జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డ్స్ మరియు పదవ తరగతి టెన్ జీబీ నుంచి నైన్ జీబీ వచ్చిన విద్యార్థి విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అవార్డులు పోస్టర్ను ఆవిష్కరించిన మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ ఈ నెల పన్నెండున గురువారం ఉదయం పదకొండు గంటలకు మహబూబ్ నగర్ పట్టణంలోని క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాల్ ఎందు నిర్వహించే ప్రోగ్రాంకు ఆమెను అతిథిగా ఆహ్వానించడం జరిగింది మహబూబ్నగర్ జిల్లాలో జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న ఉపాధ్యాయుల అవార్డులు విద్యార్థిని విద్యార్థులకు పదవ తరగతిలో ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం చాలా మంచి పరిణామం ఇటు ఉపాధ్యాయులు విద్యార్థి విద్యార్థులకు ఒకే వేదికపైన అవార్డులు ఇవ్వడం మంచి పరిణామం అని వారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో జిల్లా ప్రైవేట్ స్కూల్ అధ్యక్షులు ఎన్ ప్రభాకర్ రామచంద్ర జి భాను ప్రతాప్ అన్సర్ హుస్సేన్ మల్లికార్జున్ రాములు మొదలైన వారు పాల్గొన్నారు జిల్లా ప్రైవేట్ స్కూల్ అధ్యక్షులు ఎన్ ప్రభాకర్ జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు అట్లానే ఎస్ఎస్సిలో మొన్న టెన్ జీబీ నుంచి నైన్ జీబీ వచ్చిన విద్యార్థి విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది అట్లనే ఇంతకుముందు కూడా మన మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి డికే అర్ణమేడం దగ్గర గోచర్ ఆవిష్కరణ కార్యక్రమం ఇస్తాం ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఎన్ఎం సినిమా దగ్గర కూడా గోచర్ ఆవిష్కరణ చేయడం జరిగింది ఎందుకంటే ఈరోజు కష్టపడి విద్యార్థులకు విద్య అందిస్తున్న టీచర్లు వాళ్ళకు ప్రభుత్వం నుంచి ఎలాంటి గుర్తింపు ఉండడం లేదు కనుక ఇది ఒక పన్నెండు సంవత్సరాల నుంచి మేము ప్రైవేట్ స్కూల్లో పనిచేసే ప్రతి ఉపాధ్యాయునికి టీచర్కు మేము ఈ యొక్క బెస్ట్ టీచర్ అవార్డ్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క పుట్టిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమము చేస్తూ ఉన్నాం ఇప్పుడు విధంగా ఈ కార్యక్రమాన్ని మహబూబ్ నగర పట్టణంలో ఉన్న క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఈ నెల పన్నెండు అంటే గురువారం రోజు ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ కాబోతుంది కనుక జిల్లాలో ఉన్న ప్రతి ప్రైవేట్ స్కూల్ కరెస్పాండెంట్ ప్రిన్సిపల్స్ మన స్కూల్లో పనిచేసే టీచర్ల యొక్క పేర్లు నామోదు చేసి పదకొండు తారీఖు వరకు మధ్యాహ్నం రెండు గంటల వరకు నవభారతి విద్యాలయం ఆదిత్య నవోదయ కోచింగ్ సెంటర్ దగ్గరికి పంపించవలసిందిగా కోరుతున్నాం అట్లానే విద్యార్థుల యొక్క టెన్ టెన్త్ క్లాస్ ఏవైతే ఉన్నారో ఆ టెన్త్ క్లాస్ విద్యార్థుల యొక్క టెన్ జీబీ నుంచి నైన్ జీబీ వచ్చిన ప్రతి విద్యార్థి కూడా సన్మానం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాలు పంచుకోవాలి ఎందుకంటే ఇది మన యొక్క టీచర్లను మనం గౌరవించుకునే సాంప్రదాయం అనేది మనము ఇక్కడ చేస్తూ ఉన్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలి అట్లానే టీచర్ కూడా ఇది ప్రోత్సాహకం అంటే నేను కష్టపడడానికి ఫలితంగా ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కూడా నాకు గుర్తింపు ఇచ్చిండ్రు అని వాళ్ళకు కూడా ఒక మంచి నేమ్ ఉంటుంది కనుక మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం గత పద్నాలుగు సంవత్సరాల నుండి ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలో అయితే ఉపాధ్యాయులను సన్మానించే అవకాశం సన్మాని సన్మానం జరుగుతుంది ప్రభుత్వం ద్వారా అలాగే మన మన టీచర్లకు కూడా సన్మానం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో పద్నాలుగు సంవత్సరాల క్రితం మన ప్రభాకర్ గారు జిల్లా ప్రైవేట్ స్కూల్ అధ్యక్షులు ఈ ప్రైవేట్ స్కూల్ ఉపాధ్యాయులను కూడా సన్మానించాలని ఏదైతే అభిప్రాయం తీసుకున్నారో దాన్ని మేమందరం ఆయన కృషి వినలేనిది కాబట్టి ఇలాగే ముందు ముందు కూడా ప్రైవేట్ స్కూల్ ఉపాధ్యాయులను కూడా ఎందుకంటే వాళ్ళు కూడా ఎంతో కష్టపడతారు వాళ్ళు కూడా పిల్లలను విద్యార్థులను భావితరాలను నిర్మాణం చేస్తున్నారు కాబట్టి వాళ్ళను కూడా సన్మానిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రారంభించిన ఈ కార్యక్రమము చాలా మంచిది వా వారిని చా వారి కృషి ఎనలేనిది ప్రభాకర్ గారిది కాబట్టి ఇలాగే ఈ కార్యక్రమాన్ని నిరంతరము తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పట్టణ ప్రైవేట్ స్కూల్స్ జిల్లా ప్రైవేట్ స్కూల్స్ ఆధ్వర్యంలో పన్నెండు తారీఖు రోజు నిర్వహించదలిచినాము ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు ప్రైవేట్ స్కూల్లో దగ్గర పిల్లలు నైన్ పాయింట్ నుంచి టెన్ జీబీ మధ్యలో వచ్చినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు విద్యార్థులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది అదే రకంగా మా ప్రైవేట్ స్కూల్లో పనిచేసినటువంటి టీచర్స్ వారి యొక్క శ్రమను గుర్తించి గవర్నమెంట్ స్కూల్లో ఉపాధ్యాయులు ఏ రకంగా గవర్నమెంట్ నుంచి సన్మానం పొందుతున్నారో మేము కూడా అదే రకంగా ప్రతి స్కూల్ నుంచి ఒకరు లేదా ఇద్దరు టీచర్లని ఎంపిక చేసుకొని వాళ్ళ గుర్తింపు తగ్గట్టు సన్మాన కార్యక్రమం అనేది మేము గత పది సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము ఇదే పరంపరను మా యొక్క నిర్వహణ అనేది చూసి రాష్ట్ర స్థాయిలో కూడా మిగతా ప్రైవేట్ స్కూల్స్ కూడా నిర్వహించడం జరిగింది కాబట్టి మా అన్న ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అధ్యక్షుడు ప్రభాకర్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ